డాడీ.
అదిగో అన్నయ్య వచ్చాడు.
Hello.
Hi daddy.
Hi Samar, how are you?
Hi sir, good good.
Sorry రా, రావడం లేట్ అయింది.
పర్లేదన్నయ్య, లేట్ అవుతుందని సమర్ కార్లో వచ్చాం.
ఏరా, ప్రోగ్రామ్ ఎలా జరిగింది?
బ్రహ్మాండంగా జరిగింది నాన్న, నాకే ఫస్ట్ ప్రైజ్.
అవునా? ఓ కంగ్రాచులేషన్స్.
Thank you.
బయలుదేరదామా? కూర్చోండి.
అలాగే.
Okay Samar, see you later.
Hey, it's okay sir,
Bye.
Bye Temple.
bye Shankar.
Shit, escape అయిపోయాడు. వెయిట్, హోల్డ్ it. Bullet దొరికింది. దీని ద్వారా షూట్ చేసిన వాడిని పట్టుకోవడం పెద్ద కష్టమైన పని కాదు.
Samar, you safe నా?
Yeah, nothing to worry.
Thank God.
Samar, నీకెవరైనా శత్రువులు ఉన్నారా?
నాకా? నేను రీసెంట్గా ఫారెన్ నుంచి వచ్చాను.
మరి నీ మీద అటాక్ ఎవరు చేసుంటారు?
అదే నాకు అర్థం కావట్లేదు.
ఎనీవే, దీని సంగతి నేను చూసుకుంటాను, కానీ నువ్వు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ రాసివ్వు.
Sure.
Samar, Samar, నీకేం కాలేదుగా?
Nothing happen dad, don't worry.
Okay.
Sir please,
ఏంటి సార్, వీడి మీద అటాక్ జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు?
మాట్లాడరండి సార్. అటాక్ చేసిన పట్టుకొని ఎన్కౌంటర్ చేసేయాల్సింది. కేసు ఏమన్నా అయితే మేము చూసుకునేవాళ్ళం.
just minute please. Attack చేసిన వాడు తప్పించుకున్న వాడు యూజ్ చేసిన బుల్లెట్ మాత్రం దొరికింది.
మరి ఇంకే, ఆ బుల్లెట్ ఎవరిదో ట్రేస్ అవుట్ చేయండి.
సార్, మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. I'm sorry to say this, but ఈ బుల్లెట్ మీ లైసెన్స్డ్ రివాల్వర్ నుంచి ఫైర్ చేయబడింది.
ఏం మాట్లాడుతున్నారు సార్? అంటే మా బాబాయ్ని చంపడానికి ట్రై చేశాడంటారా?
ఆయన రివాల్వర్ పోయిందని ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు.
అదేం బా, ఆ విషయం నాకు చెప్పలేదు.
నువ్వు నోర్మయ్.
సార్, దీన్ని బట్టి చూస్తుంటే శత్రువు మీకు షార్ట్ డిస్టెన్స్లో చాలా షార్ప్గా ఉన్నాడు. మీరు జాగ్రత్తగా ఉండండి ప్లీజ్.
మీ వల్ల కాదంటే చెప్పండి, ఆ అటాక్ చేసిన వాడిని నేనే పట్టుకుంటాను. పదరా సమర్, పద. Thank you.